రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా సోమవారం తిరుమలలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. తిరుమల స్థానికులు నివాసం ఉండే బాలాజీనగర్ ప్రాంతంలో సోమవారం బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, టీడీపీ నేతలు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, జేబీ శ్రీనివాస్, ఊకా విజయ్ కుమార్ తో పాటు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రచారం నిర్వహించారు. కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఇంటికి కరపత్రాలను పంచారు. అంతకుముందు బాలాజీనగర్లో కొలువైన వినాయక స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన వీరు అనంతరం ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు తిరుమల స్థానికులు నివాసం ఉండే బాలాజీనగర్ ప్రాంతంలో విస్తృత ప్రచారం చేశామని తెలిపారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థి అయిన తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థించామని ఆయన అన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల పుణ్యక్షేత్రంలో ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎన్నికల సందర్భంగా ఈరోజు తిరుమల కొండపైన తిరుమల వాసుల దగ్గర స్థిరవాసులని ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ Telugu Desam party, Janasena party, B J P party నాయకులందరూ కూడా కలిసి ఈరోజు తిరుమల ప్రాంతంలో ఇంటింటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరిని కూడా మేము అభ్యర్థిస్తున్నాం. తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అధ్యక్షులు పురంధేశ్వరి గారు, అదేవిధంగా మోదీజీ గారు, వీళ్ళందరి ఆశీస్సులతో జనసేన అభ్యర్థిగా తిరుమల Tirupati అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. తిరుమల వాసులు Tirupati వాసులను కోరుకునేది ఒకటే, ఈ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రములో అందరూ బాగుండాలని, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో ఉండాలనేసి కూడా కోరుకుంటూ మంచి భవిష్యత్తు రాష్ట్రానికి రావాలని, తిరిగి కలిగించాలని వెంకటేశ్వర స్వామిని కూడా తెల్లవారితో పూజలు చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి జనసేన అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అభ్యర్థిస్తున్నామనేసి కూడా ఇందు తెలియజేసుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ తిరుమల ప్రాశస్త్యాన్ని ఇప్పుడు టీటీడీ అధికారులు నాశనం చేశారని అన్నారు. స్థానికులకు T T D chairman Bhumana, E O A V Dharmareddy చేసింది శూన్యమని అన్నారు. ఇప్పటికైనా ప్రజలు మేల్కొని కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని సుగుణమ్మ ప్రజలను కోరారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా మన తిరుమలలో ఈరోజు ప్రచారం అభ్యర్థి అయినటువంటి మన ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీధర్ వర్మ గారు, ప్రెసిడెంట్ అయినటువంటి రాజు వారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ సభ్యులంతా కూడా కలిసి ఈ రోజున ఈ ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఇక్కడ తిరుమల Tirupati అనేది రెండు కూడా మరి తిరుమ Tirupati అనేది మొదటి మెట్టు, తిరుమల అనేది మనందరికి కూడా మన కలిగిదేవంటి వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి ప్రదేశంలో ఈ రోజున ఎంత తిరుమల Tirupati పవిత్రత ఎంత దెబ్బతినింది అని ఈరోజు మన Tirupati ప్రజలకే కాకుండా, రాష్ట్ర ప్రజలకే కాకుండా, దేశ ప్రజలకే కాకుండా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుమల ప్రశస్తాన్ని, తిరుమల పవిత్రత ఏ విధంగా ఇప్పుడున్నటువంటి యాజమాన్యం కానివ్వండి, ఇప్పుడున్నటువంటి అధికారులు కానివ్వండి దెబ్బ తీశారో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అదే కాకుండా ఈ రోజున చైర్మన్ కానివ్వండి, ధర్మారెడ్డి ఈవో గారు కానివ్వండి, వారు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, వారు మేము తిరుమల వాసులకి స్థానికులకి అది చేసాం ఇది చేసాం అంటున్నారు కానీ అవన్నీ కూడా మాటల వరకే పరిమితం అయ్యాయి, ఇంతవరకు చేతుల వరకు రాలేదని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధపడుతున్న తరుణంలో తప్పకుండా ఇక్కడ తిరుమలలో మాకు మెజారిటీ వస్తుంది. ఈ మెజారిటీనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెజారిటీ ప్రభుత్వం కూడా ఫామ్ కాబోతుందని ఆ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మేమంతా కూడా ఆశిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.